నేషనల్ డి వార్మింగ్ డే జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని కాకినాడ సాంబమూర్తి నగర్ బాలయోగి బాలికల గురుకుల పాఠశాల నందు జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ముఖ్య అతిథిగా పాల్గొని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడున జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమం అన్ని అంగన్వాడీ కేంద్రాలలోనూ ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ ఆల్బెండజోల్ మాత్రను మధ్యాహ్నం భోజనం తర్వాత మింగించినట్లు తెలిపారు. అనంతరం నులిపురుగుల వల్ల వచ్చే సమస్యలను కలెక్టర్ షాన్మోహన్ సగిలి మరియు డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ నాయక్ వివరించారు. ఈ కార్యక్రమంలో district leprosy officer doctor R Ramesh, I C D S P D Praveena, D C O Venkatrao, D P M O doctor Surekha, M H O doctor Prithvicharan, D P O Soujanya, medical and health మరియు పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షణ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అయినటువంటి జె నరసింహనాయక్ గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాను. కాకినాడ, కోనసీమ మరియు తూర్పుగోదావరి ప్రవీణ శ్రీమతి.
శుభాభినందనలు తెలుపుకుంటూ తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను. Thank you.
ఎన్ని ఎన్ని నెలలకు ఒకసారి వేసుకుంటున్నారు? అందరు వేసుకుంటున్నారా? ఎలా తెలుస్తుంది మీరు వేసుకుంటున్నారో లేదో? ఎలా తెలుస్తుంది టీచర్స్ మీరు వేసుకున్నారో లేదో అని? టీచర్స్ ఎవరు ఉన్నారమ్మా ఇక్కడ? లాస్ట్ ఇయర్ ఉన్నారా మీరు ఇక్కడ? లాస్ట్ సిక్స్ మంత్స్ ముందు జరిగిందా ఈ ప్రోగ్రామ్? ఎలా వేస్తారు ఇప్పుడు? ఇట్లా ముందు
భోజనం చేసిన తర్వాత కరెక్ట్గా గంట అవగానే టాబ్లెట్స్ వేయడం జరుగుతుంది సార్. వా- ట్యూబులు సార్, మింగడం లేదు మరి.
కాకపోతే ఏమవుతుంది? ఎనేమియా వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది అనేమియా వస్తే? అనేమియా వచ్చింది ఎలా తెలుస్తుంది? అనేమియా వచ్చింది ఎలా తెలుస్తుంది? ఇంకా ఏఎన్ఎం వస్తారా ఇక్కడికి రోజు? వారానికి ఒకసారైనా వస్తారా? ఎవరమ్మా ఏఎన్ఎం ఇక్కడ?
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే జరుపుతూ ఉన్నాము. ఈ నేషనల్ డీవార్మింగ్ డే సంవత్సరానికి రెండు సార్లు సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మరి జరుపుతూ ఉన్నాము. మనకి చిన్నపిల్లల్లో ఎక్కువ వామ్స్ వాంతులు, విరోచనాలు అవడము, విరోచనంలో రక్తం పడటము, ఇలాగ కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. అలానే వీళ్ళకి స్కూలు స్కూల్కి వెళ్ళలేకపోవడము, అలానే కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటా ఉంటాయి ఈ పిల్లలకి. అలానే ఈ పిల్లలు ఎనీమియాతో బాధపడుతూ ఉంటారు, ఎవరికైతే వామ్ ఇన్ఫెస్టేషన్స్ ఉన్నాయో అలాంటి పిల్లలు. సో ఈ వామ్ ఇన్ఫెస్టేషన్స్ నుంచి మనము కాపాడుకోవడానికి మనము ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అనేది ఇస్తాము. ఈ మనము సంవత్సరం ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఇస్తాం. ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ two hundred M G tablet, half tablet మనం పొడుం చేసి నీళ్ళలో కలిపి ఇవ్వాలి. అలానే ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ నుంచి పంతొమ్మిది ఏళ్ళ దాకా ఎవరైనా కూడా ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఒక పెద్ద ట్యాబ్లెట్ తీసుకోవచ్చండి. మనకి ఎవరైనా పిల్లలు ఈరోజు అందరూ వేసుకున్నట్లయితే మనకి ఈ వామ్కి ఒక సైకిల్ ఉంటుంది, ఈ సైకిల్ మనకి బ్రేక్ అవుతుంది అనమాట. సో అందరూ కూడా మనకి వామ్ ఇన్ఫెస్టేషన్స్ నుంచి రక్షింపబడతారు, అందుకని అందరికీ ఒకేసారి ఇస్తాం. అలానే మనకి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఇరవయో తారీఖు మాపప్ డే చేస్తున్నాము, ఇరవై ఐదో తారీఖు మిగిలిన వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని స్కూళ్ళలో, అన్ని కాలేజెస్, అలానే మనకి అంగన్వాడీ స్కూల్స్, అలానే మనకి government aided schools, private schools, అన్ని స్కూల్స్లో కూడా మనకి జిల్లాలో నాలుగు వేల అరవై తొమ్మిది ఉన్నాయండి. నాలుగు వేల అరవై తొమ్మిది స్కూల్లో దాదాపు నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది మనకి ఒక్క సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఆడ మగ పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనము ఈరోజు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ ఇస్తాము. ఒకసారి వాంతి అవడం కానీ లేకపోతే కడుపు నొప్పి ఉండటం కానీ ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇక్కడ ఏఎన్ఎంస్ని, ఆశాస్ని, అలానే స్కూల్ టీచర్స్ కూడా మేము ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఏదైనా అవసరం అయితే ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు. ఈ మెడికల్ ఆఫీసర్స్ దగ్గర వైద్యం పొందడం కానీ లేకపోతే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం. ఏదైనా కాంప్లికేషన్స్ వస్తాయి, యూజువల్గా ఎప్పుడూ రావట్లేదు కాంప్లికేషన్స్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన మానవహారంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు. కాకినాడ సాంబమూర్తి నగర్ బాలయోగి బాలికల గురుకుల పాఠశాల నందు నేషనల్ డి వార్మింగ్ డే కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. నులి పురుగుల వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలను వివరించిన కలెక్టర్. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ మధ్యాహ్న భోజనం తరువాత ఆల్బెండజోల్ మాత్రను విధిగా వేయాలని ఆదేశం.
ఆంధ్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ పర్లవపేట పూలే కాలనీ నందు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నూతనంగా నిర్మించిన గృహాలను ప్రారంభించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.